హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to మన ఛానల్. ఈరోజు అయితే మన ఛానల్ ఫస్ట్ సంవత్సరం బర్త్డే అండి. అంటే మన ఛానల్ పెట్టి వాళ్ళకి ఒక సంవత్సరం అయిందనమాట. మీ అందరూ కూడా నన్ను ఎంతగానో ఆదరించి చాలా సపోర్ట్ చేస్తున్నారు. చాలా చాలా thank you అండి. అలాగే ఈరోజు మా పెద్ద పాప బర్త్డే కూడా ఉందండి. రెండు ఒకరోజే వచ్చినాయి. అందుకే సర్లే అని నేనైతే మా చిన్నగా కేక్ కోయించాను అనమాట. మా పాప లేదు కానీ పిల్లలతో కోయించానండి. మా ఇంటి దగ్గర చిన్న చిన్న పిల్లలు ఉంటారు, మా తెలిసిన వాళ్ళ పిల్లలు. వాళ్ళని పిలిచి నేను కేక్ అయితే కోయించుకున్నానండి. అంటే రెండు బర్త్డేలు ఉన్నాయి కదా, ఛానల్ బర్త్డే అలాగే మా పాప బర్త్డే, సరదాగా ఉంటుందని చెప్పేసి చిన్న కేక్ అయితే కోయించానండి. అలాగే నేను కొంచెం రైస్ వండి కూర వండి కుక్కలకు కూడా కొంచెం అన్నం అయితే పెట్టాను అనమాట. ఈ బుడ్డోళ్ళు భలే అల్లరి చేస్తూ కేక్ అయితే కోసారండి. చిన్న వీడియో మీరు కూడా చూడండి, సపోర్ట్ చేయండి.
Hi friends, welcome to my channel Venkatalakshmi Ruchulu and Tailors.
1 year.
1 year happy birthday.
అలా కాదురా,
స్మూత్గా కొయ్యాలి. నువ్వు కూడా అయ్యి చెయ్యా లత.
పడేస్తున్నారు,
చాలే పోయింది. మొక్కలు తెద్దామండి, తీయండి కింద నుంచి.
ఫస్ట్ వెంకటలక్ష్మి ఆంటీ గారికి పెట్టి.
నాకేమొద్దు, పిల్లలకి మీకే పెట్టాలి.
మీకు ఆంటీయే ఇచ్చారు, ఇంకెవరు
సాయి గారు, సాయి గారు స్టైల్ చక్కగా.
హ్యాపీ బర్త్డే శుభాకాంక్షలు, పుట్టినరోజు శుభాకాంక్షలు, happy birthday to you, may God bless to you, may God bless to you, may God bless to you.
Happy birthday.
బంగారం ఒక చేయరా తల్లి. ఓకే.
హ్యాపీ బర్త్డే నాగ విజయ అక్క, పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఫస్ట్ అయితే ఛానల్ నేమ్ చెప్పి కేక్ కట్ చేశారండి. అలాగే సెకండ్ వచ్చి మా పెద్ద పాప పేరు చెప్పి కేక్ అయితే కట్ చేయించాను అనమాట. అలాగే మా పెద్ద పాపకు కూడా మీ అందరూ విషెస్ చేయండి. చాలా thank you అండి, నన్ను ఎంతగా ఆదరించి 3350 మంది సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారండి మనకి 1 ఇయర్కి. పర్వాలేదండి, మెల్లగా వస్తారు. అలాగే 1 ఇయర్లోపు మన ఛానల్ కూడా మానిటైజేషన్ అయితే అయ్యిందనమాట అండి. సరిగ్గా 11 నెలలు పూర్తయ్యేటప్పటికి మనకి వాచ్ అవర్స్ అయితే కంప్లీట్ అయినాయండి, 4000 గంటలు. అలాగే 3000 సబ్స్క్రైబర్స్ వచ్చారు. మనకి ఛానల్ అయితే 1 ఇయర్కి మానిటైజేషన్ అయ్యింది. మనకి ఇప్పటి నుంచి రెవెన్యూ యాడ్ అవుతుంది అనమాట. కానీ మనీ అయితే బేగా అప్పుడే రాదండి, ఎందుకంటే చాలా వ్యూస్ కావాలి మనకి. మనకు వచ్చే వ్యూస్ సరిపోవు అనమాట అండి. ఇంకా చాలా కష్టపడాలి మన ఛానల్ గురించి, కష్టపడతానండి.
చెప్పండి.
Eat five star, do nothing.
అదే.
ఓకే, బాయ్ చెప్పండి అందరూ. హాయ్ చెప్పండి.
Hi friends, welcome to my channel Godavari Ruchulu and Tailor.
టుసి గుడిలు.
చెప్పండి.
సబ్స్క్రైబ్ చేయండి.
Hi friends.
1, 2, 3, start.
Hi friends, welcome to my channel
Lakshmi Godavari YouTube channel and tailor. Subscribe చేయండి, అలాగే లైక్ కూడా చేయండి,
అలాగే కామెంట్ చేయండి, దాని పక్కన ఉన్న గంట కూడా కామెంట్ చేయండి.
ఈ బుడ్డోళ్ళు అయితే చాలా సందడి సందడిగా సరదా సరదాగా ఉన్నారండి. కాసేపు కూర్చున్నారు అలాగే నాతో పాటు. కూర్చున్నాక తర్వాత వాళ్ళు తినేసి వెళ్ళిపోయాక కేక్ ముక్కలు అవి కూడా ఇచ్చానండి. చాక్లెట్లు ఏదో కొంచెం, నాకు పిల్లలంటే సరదా, వాళ్ళ గురించే నేను కేక్ కూడా తెచ్చి కోసాను అనమాట అండి. అలాగే తర్వాత నేను కుక్కలకు కూడా కొంచెం అన్నం అయితే వండి కొంచెం చికెన్ కూర వండాను. వాటి మట్టుకి విడిగా వండాను అనమాట అండి. ఎందుకంటే కారం ఎక్కువ వేయకుండా కొంచెం వేసి వండాను. అన్నం అయితే డిపో బియ్యంతోనే వండుతానండి. డైలీ పెడతాను నేను. కాకపోతే ఇవాళ కొంచెం ఎక్కువ అన్నం వండాను. కొద్దిగా అన్నం ఏమైందంటే మెత్తగా ఉడికిపోయింది అనమాట అండి. ఇంట్లోనే కలిపేసి పట్టుకెళ్ళి పెట్టాను. అవైతే అస్సలు నన్ను పెట్టేదాకా కూడా ఆగవండి. రోజు పెడతాను అన్నము. చూసారా, అసలు పెడుతున్నా కూడా మీదకి ఎగిరేసి కాళ్ళతో తన్నేస్తున్నాయి అనమాట అండి. చేతిలో ఫోన్ పట్టుకెళ్ళాను కొంచెం వీడియో తీద్దారని, అసలు వీలు పడలేదనమాట అండి. ఇంకా అలా కొంచెం లాస్ట్లో అయితే నేను చిన్న వీడియో అయితే తీసానండి. నాకైతే కుక్కలన్నా కూడా చాలా ఇష్టం. పెంచుకుందారన్నా గమ్మున ఊర్లో వెళ్ళినప్పుడు యాతన పడతామని నేనైతే ఇంట్లో పెంచుకోనండి. కానీ బయట కుక్కలకు మాత్రం డైలీ అన్నం వండి పెడతాను. సాయంత్రం మాటలు ఎక్కువ తింటాయి, ఇవి పొద్దున మాటలు బయట దొరుకుతాయి కాబట్టి అడగవు, మా ఇంటి దగ్గరే ఉంటాయి అన్నమాట అండి. Thank you అండి.